అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృశ్చిక రాశి జాతకులు ఆగస్టు మాసంలో రెండవ తేదీన ప్రళయం రాబోతుంది. జరిగేది ఇదే. వాస్తవాన్ని గ్రహించడానికి చాలా ఓర్పు ఉండాలండి. ఒకసారి మీకోసం పది నిమిషాలు సమయం కేటాయించి ఈ వీడియో చూస్తే మీకే అంతా బోధపడుతుంది. ఈ రోజున వృశ్చిక రాశి జాతకుల యొక్క జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకుందాము. జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజున కలిగే శుభ అశుభ ఫలితాలు ఏంటి, అననుకూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశి జాతకులు చేసుకోవలసిన దేవత ఆరాధన, పాటించవలసిన పరిహారం కూడా తెలుసుకుందాం. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియో లైక్ అయితే వచ్చేద్దాము. ఈ రాశి జాతకులకు పౌరుషం, కోపం, ఓర్పు అన్ని రకాల సద్గుణాలతో పాటుగా కొన్ని రకాల ఇబ్బందికరంగా ఉన్న ఉన్నా కానీ ఎంతో మంచివారు. కొన్ని కొన్ని సందర్భాల్లో వీరికి ఏది తోస్తే అది చేస్తారు. ఈ లక్షణం కారణంగానే కొన్నిసార్లు ఇబ్బంది పడుతూ కోరి కొని తెచ్చుకుంటారు. కాబట్టి స్థిరమైన ఆలోచన ఉండదు. వీరి ఆలోచనలు కావచ్చు, తీసుకునే నిర్ణయాలు కావచ్చు, త్వర త్వరగా పరిస్థితులను బట్టి, మనుషుల మాటలను బట్టి, ఎదుటి వారి యొక్క మాటలను బట్టి త్వర త్వరగా మార్చేస్తూ ఉంటారు. ఇది తగ్గిన పద్ధతి అస్సలు కాదు. కానీ ఎప్పటికప్పుడు ఇలాగే చేస్తూ ఉంటారు. అలాగే కొత్త కొత్త ఆలోచనలు కూడా వీరికి ఎప్పుడు పుట్టుకొస్తున్నాయి. కాస్త తొందరపడతనంతోనైనా కొన్ని సాగించగలుగుతారు. చురుకుతనంతో నూతన పద్ధతులపైన మనసు లగ్నం చేస్తారు. అయితే ఈ రాశి వారికి ఎప్పుడు ఎక్కువగా పురుష అహంకారం ఉండదు. శక్తివంతులం అనేటటువంటి ఒక గుణం ఉంటుంది. ఈ రాశి వారికి పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కార్యసాధన లక్షణం ఉంటుంది. కొంచెం మొండితనం, కొంచెం మూర్ఖత్వం, వీరి మాటని ఎక్కించుకోవాలని తపన, ఎన్నిసార్లు అయినా సరే ఇదే తత్వంతో పైకి రావాలి, పైకి ఎదగాలి, నేనే పైకి రావాలి అనేటువంటి తపన ఉంటుంది. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వం, గుణగణం జాతక రీత్యా ఉంటుంది. ఈ రాశి యొక్క జీవితంలో సమస్యలు కూడా అంతే అత్యధికంగా ఉంటాయి, చెప్పక తప్పదు. ఎన్నో రకాల ఒడిదుడుకులు, కష్టాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఒక మూలన కూర్చొని బాధపడతారు తప్ప అసలు ఉండదు. అధికంగా శ్రమిస్తారు, అనేకమైన బాధ్యతలు నిర్వహిస్తారు. మంచి స్థితికి చేరుకునే అవకాశాలు ఎప్పటి మువ్వడిగా కనిపిస్తున్నాయి. బాల్యంలో కష్టాలు అనుభవించారు. యవ్వనంలో స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్ళాల్సిన పరిస్థితి కూడా ఎన్నో వచ్చాయి. కుటుంబ పరిస్థితులు కూడా ఇబ్బందికరంగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఈ రాశి వారికి చిన్న వయసులోనే అర్థమవుతుంది. కానీ స్నేహితులు మాత్రం వెనకంజ వేసుకోకుండా ఉంటారు.
వీరికి ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేయాలని మంచి లక్షణం ఉంటుంది. వీరి శక్తికి మించి కొన్ని కొన్ని సందర్భాల్లో సహాయం చేస్తుంటారు. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం చూసుకుంటే బంధువర్గంలో ఆస్తుల కోసం ఎదురువాటి చూసే చూపు కూడా ఎక్కువగా ఉంటారు. వీరు బెదురుతున్నారంటే వీరిని చూసి ఎక్కువ మంది భయపడుతుంటారు. ఎదుగుతున్నారు అంటే కిందకి లాగేసేవారు ఉంటారు. ఆస్తి పాస్తులు ఎక్కువగా సంపాదించుకుంటే వీరిని చూసి వారు అస్సలు కూడా తట్టుకోలేరు. వీరి వద్ద నుంచి ఎలాగైనా డబ్బు ఆశించే తత్వం కూడా ఉంటుంది. వీరి యొక్క ఆస్తి కోసం ఎదురు చూసేవారు కూడా కొన్ని సందర్భాల్లో వీరిపైన కుట్రలు కూడా చేస్తున్నారు. అయితే ముఖ్యంగా ఈ రాశికి చెందిన పురుషుల విషయానికి భార్య వైపు బంధువులు కొంతకాలం మీ పైన పెత్తనం సాగించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సాహస క్రీడ పట్ల ఈ రాశి వారికి ఎక్కువగా మక్కువగా ఉంటుంది. భూమి విలే యంత్రం సంబంధించిన వ్యాపారాలు, క్రీడలు, సాంకేతిక ఇటువంటి రంగాల్లో ఎక్కువగా రాణిస్తారు. ఇక ముఖ్యంగా మనం అంశంలోకి వచ్చేద్దాం. ఈ రాశి వారి యొక్క జీవితంలో ఇదివరకు మీరు మీ యొక్క దూర బంధువులు కావచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, కొంతమంది వ్యక్తులైతే మానసిక క్షోభకు గురి చేసిన స్థితిగతులు చూశారు. మీరు కొన్ని పరిస్థితుల ప్రభావంగా మీరు మానసికంగా ఎంతగానో కుంగిపోయారు. వారి మూలకంగా మీకు చెడ్డ పేరు వచ్చింది. వారి మూలకంగా చేయని తప్పులకు నిందలు, ఆరోపణలు కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. మీ గురించి బయటకి బాగానే మాట్లాడుతున్నారు, మీ ముందు బాగానే మాట్లాడుతున్నారు, కానీ మీ వెనకాలనే చాలా రాంగ్గా చెడు ప్రచారం చేస్తున్నారు. వారి యొక్క జీవితంలో ఈ సమయంలో ప్రళయం రాబోతుంది. ముఖ్యంగా వారి పట్ల ప్రవర్తించిన తీరు ఆ పరమశివుడు వారిపైన ఆగ్రహాన్ని చూపించబోతున్నాడు. శివుడు మూడో కన్ను తెరిచి వారికి గుణపాఠం నేర్పించబోతున్నాడు. వారి జీవితంలో ఇదివరకు మీ పట్ల ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో అది చాలా తప్పు అంటూ ఆ విషయాన్ని వారు ఖచ్చితంగా కూడా అర్థం చేసుకుంటారు. దీనికి కారణం పరమశివుడు వారిని ఇలా శిక్ష వించబోతున్నాడు. వారి జీవితంలో వారిని ఒక చక్కటి గుణపాఠం అయితే నేర్పించబోతున్నారు. కాబట్టి పరమశివుని యొక్క అనుగ్రహం మీ పైన ఉందంటూ జ్యోతిష పండితులు చెబుతున్నారు. పరమశివుడి యొక్క ఆగ్రహం మీకు కీడును చేసే వ్యక్తులపైన ఉంటుంది. ఈ సమయంలో వారి జీవితంలో వారి ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. దీనికి కారణం పరమశివుడు వారిని ఇలా శిక్షించబోతున్నాడు. వారి జీవితంలో వారికి ఒక చక్కటి గుణపాఠం అయితే నేర్పించబోతున్నాడు. కాబట్టి పరమశివుడి యొక్క అనుగ్రహం మీ పైన ఉన్నట్టు జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. పరమశివుడి యొక్క ఆగ్రహం మీకు కీడు చేసే వ్యక్తులపైన ఉంటుంది. ఈ సమయంలో వారి జీవితంలో వారు ఖచ్చితంగా గుణపాఠం నేర్చుకునే విధానంగా పరమశివుడు వారిని పరీక్షించదలుచుకున్నాడు.
అలాగే వారి జీవితంలో వారు చేసిన తప్పు ఏమిటో గుర్తించి ఆ తప్పు సరిదిద్దుకోవడానికి మిమ్మల్ని క్షమాపణను కూడా అడుగుతాడు. ఈ విధంగా మీ జీవితంలో అద్భుతమైన ఫలితం అయితే అతి త్వరలోనే చూడబోతున్నారు. అయితే ముఖ్యంగా ఈ రాశి వారికి ఒక అంశంలో మాత్రం ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు ఆల్కహాల్ తాగి ప్రమాదకరమైన సూచనగా ముందుకు వెళ్ళొద్దు. కాబట్టి ఆల్కహాల్ సేవించి రాత్రి సమయంలో డ్రైవింగ్ చేయడం చేయొద్దు. ఉదయం సమయంలో కూడా చేయొద్దు. అలాగే ఏదైనా ఆలోచనలో ఉంటూ మీ యొక్క ప్రయాణాన్ని ముందుకు సాగించొద్దు. డ్రైవింగ్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరికైనా సరే ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం అత్యంత ప్రమాదకరమైన అంశం. ఈరోజు మీకు ఇదే చిక్కు వస్తుంది. ఈ విషయంలో తగిన జాగ్రత్త తీసుకోకపోతే మాత్రం సమస్యలు, ప్రమాదాలు మీ జీవితంలోకి ఆహ్వానించినట్లు అవుతున్నాయి. మీకు నష్టం, ఎదుటి వారికి నష్టం, అది మీకు నష్టంగా పరిగణిస్తుంది. కాబట్టి ఈ రాశి వారి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త. ముఖ్యంగా మీకు కీడు చేసిన వ్యక్తులకు ఆ పరమశివుడు పరీక్షను కలుగజేయబోతున్నాడు. మీ జీవితంలో వారు ఇక ఎటువంటి అవమానాలు సృష్టించలేరు. ఎందుకంటే మీకు ఎలాంటి అవమానం సృష్టించారో ఆ అవమానాలు కూడా వారు కూడా ఇప్పుడు ఎదుర్కొంటారు. ముఖ్యంగా మీ జీవితంలో అద్భుతవంతమైన ఫలితాలను చూస్తారు. వారి జీవితంలో కఠినతర ఫలితాలు చూస్తారు. వారి జీవితంలో ప్రళయం వస్తుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారు ఈ సమయంలో ఇబ్బంది పాలు అవ్వక మానరు. అవమానపరిచిన వారికి ఈ సమయంలో అవమానం ఎదురు కాబోతుంది. మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరిచిన వారు ఈ సమయంలో నష్టపడతారు. మిమ్మల్ని మానసిక క్షోభకు గురి చేసిన వారు కూడా ఈ సమయంలో మీ పట్ల వారు ఏ విధంగా ప్రవర్తించారు, అటువంటి పనితనాన్ని ఖచ్చితంగా కూడా వారు కూడా ఎదుర్కొనే విధానంగా పరమశివుడి ఆగ్రహం మీ పైన ఉంటుంది, వారిపైన ఉంటుంది. అలా మీరు బాధపడొద్దు. వాళ్ళకి ఏం జరుగుతుందో పోతే పోని అన్నట్టుగా కంగారు పడే తత్వం మీది. కానీ ఈ రాశి జాతకులు ఒక విషయం తెలుసుకోండి. ఈ రోజున మీ విషయంలో జరిగింది రేపటి రోజున ఇంకొక విషయంలో ఇంకొకరి విషయంలో జరుగుతుంది. ఆ యొక్క పాపం వారే మూట కట్టుకోవాల్సి వస్తుంది. అందుకే భగవంతుడు తగిన గుణపాఠం వారికి నేర్పించబోతున్నాడు. దూర ప్రయాణాలు చేసేవారు ఈ రోజున దగ్గర ప్రయాణాలు చేసేవారైనా డ్రైవింగ్ విషయంలోనైనా జాగ్రత్తగా ఉండండి. ఏ ఆలోచనలతో ఉంటారో ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘించొద్దు. ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయొద్దు. రెప్పపాటులో ప్రమాదం జరిగే అవకాశం ఉంది కనిపిస్తుంది. ముందుగానే ఈ సూచనలను హెచ్చరికగా భావించండి. మరిన్ని అనుకూల ఫలితాలు పొందుకోవడానికి వీరి జీవితంలో ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను పఠించుకోండి. అలాగే కుజగ్రహానికి పూజలు చేసుకోండి. ఈ రాశివారు శని భగవానుని ఆరాధించడం, రోజు కూడా ఓం సం శనేశ్వరాయ నమః అనే ఒక మంత్రాన్ని జపాన్ని పారాయణం చేయడం, శక్తి మేరకు దాన ధర్మాలు చేస్తూ ఉండడం, తద్వారా అపారమైన పుణ్య ఫలితం కలుగుతుంది. శని భగవానుని అనుగ్రహం సిద్ధిస్తుంది. మీ జీవితంలోని అద్భుతమైన ఫలితాలు ఖచ్చితంగా చూడగలుగుతారు. మీ రాశి వారికి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. మీ జీవితంలో త్వరలోనే సక్సెస్ అయితే చూస్తారు. కానీ అందువచ్చిన అవకాశాన్ని విడిచిపెట్టుకోవద్దు, మీ చేతిలోనే ఉంటుంది. అలాగే మీ జీవితంలో ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు. వారి యొక్క రాకతో మీ జీవితం ఇలాగే మారబోతుంది. వీళ్ళు మంచి కోసం వస్తున్నారా లేదా ఏదైనా ప్రాబ్లం చేయడానికి వస్తున్నారా అని ఎప్పటికే సందేహం ప్రాబ్లం చేయడానికి వస్తున్నారా అని చెప్పి ఇప్పటికే సందేహం కలగవచ్చు. మీ జీవితంలో ఈ రోజున పెద్ద మార్పు అనేది ఉండబోతుంది. మీరు ఎప్పుడు అనుకుంటారు భగవంతుడు నన్ను పరీక్షిస్తున్నాడు అని. ఎప్పుడు చూసినా నాకు ఏదో ఒక ప్రాబ్లం మా వెనకాల తిరుగుతూ ఉంటుంది. ఒకటికి తీరిందో లేదో ఇంకొకటి వస్తుంది. ప్రతి మనిషి జీవితంలో కొంతమంది మనుషుల రాకతో తర్వాత వాళ్ళ జీవితంలో మార్పులు చేర్పులు సహజం కదండి. కొన్ని మంచికి దారితీస్తే ఇంకొన్ని చెడుకి దారితీస్తాయి. అది ఎంత చెడుకి దారితీస్తుందంటే కొన్నిసార్లు మనకి సంబంధం లేకుండా ప్రతి ఒక్క దాంట్లో ఇరుక్కుపోతుంటాం. దాని ద్వారా దాని ప్రభావం జీవితంలో చాలా ఉంటుంది. అయితే ఇప్పుడు ఎక్కువ శాతంగా మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మీ జీవితంలోకి రాబోతున్న ఈ ఇద్దరు వ్యక్తులు మీకు మంచి చేస్తారు. వాళ్ళ రాకతో మీ జీవితం అంతే మంచిగా మారుతుంది. దీంతో పాటుగా శత్రువుకు సంబంధించిన ఒక సంఘటన కూడా ఎదురవుతుంది. శత్రువులు ఎక్కువ అవుతారు. ఇద్దరు మనుషుల రాక మీ జీవితంలో ప్రతి ఒక్క చోట బిజినెస్ కావచ్చు, జాబ్ కావచ్చు, హౌస్ కావచ్చు, ప్రతి ఒక్క చోట మంచి కలుగుతుంది. ఆ ఇద్దరు వ్యక్తుల పేర్లు ఏ అక్షరంతో మొదలై మీ జీవితంలో వాళ్ళు వచ్చాక వాళ్ళని ఎలా గుర్తించగలరు అనేది కూడా తెలుసుకుందాం. మీకు ఎవరైనా సరే ఏ అక్షరంతో ఎస్ అని ఏ రెండు అక్షరాలతో ఎవరైనా బంధువులున్నా నూతన పరిచయం అవుతున్నా కూడా మీరు వారితో కొంచెం దగ్గరగా ఉండండి. వారితో మీకు మంచి జరుగుతుంది. వాళ్ళ వల్ల మీకు కొత్త పరిచయం జరుగుతుంది. కీడు పోయి మంచి జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అలాంటి వారికి దగ్గరగా ఉండండి. ఉదయం నిద్ర లేవగానే చక్కగా స్నానమాచరించి శివాలయానికి వెళ్ళడము, ఇంట్లోనే శివయ్య నామజపం చేసుకోవడము, ఆవునేతితో పరమశివుని ఫోటో ముంగిట ఆవునేతి దీపాన్ని వెలిగించండి. ఏ సమయంలో వీలైతే ఆ సమయంలో హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా కూడా అన్ని గ్రహాల అనుకూలత సంభవిస్తుంది. ఫ్రెండ్స్, చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. ధన్యవాదాలు. దైవారాధన చేసుకుని అంత మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి.